హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethuworld. ఈరోజు హన్ను గీతు వరల్డ్ గుమ్మడికాయతో రెండు రకాల స్పెషల్ స్వీట్స్ అయితే చేయబోతున్నాము. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, అలాగే హెల్దీ కూడా. ఈ గుమ్మడికాయలో ఏ విటమిన్ ఉంటుంది, కంటికి చాలా మంచిది. అలాగే దీని సీడ్స్ వల్ల చాలా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మనం కరోనా టైంలో కూడా ఈ గుమ్మడి స్వీట్స్ని చాలా వరకు యూజ్ చేసాం కదా. అంత మంచి ఆరోగ్య లక్షణాలు ఉన్న ఈ గుమ్మడికాయతో ఇంకా మంచి స్వీట్స్ అయితే ఎలా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం, అలాగే వెరైటీ రెసిపీస్ కోసం మీరు ఫ్రీ టైంలో మా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయతో రెండు రకాల వెరైటీ స్వీట్స్ ఏ విధంగా చేయాలో చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు కూడా ఈజీగా చేయడానికి అంతా చక్కగా అర్థమవుతుంది. ఇలా చేసి పెట్టారంటే కనుక మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి గ్యారంటీగా. ముందుగా ఈ గుమ్మడికాయతో sweet తయారు చేసే ముందు ఈ గుమ్మడికాయ గురించి తెలుసుకుందాము. దీన్ని కూర గుమ్మడికాయ అంటారు. ఇది కూరలు చేసుకోవడానికి, sweet చేసుకోవడానికి ఉపయోగిస్తాము. ఇంకొకటి బూడిద గుమ్మడికాయ, అది వడియాలు పట్టుకోవడానికి, దిష్టికి ఉపయోగిస్తాము. ఈ రెసిపీని చేసే ముందుగా మనం ఈ గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేసుకుని పీల్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుందాము. ఈ ముక్కల్ని మనం ఇడ్లీ పాత్రలో కానీ పెట్టుకుని ఉడికించుకోవచ్చు, లేదంటే ఈ విధంగా స్ట్రైనర్ సహాయంతో ఉడికించుకోవచ్చు. మన ఆవిరి మీదే ఉడికించుకోవాలి, వాటర్ పోసుకోకూడదు. ఈ గుమ్మడికాయ ముక్కలు ఉడికేలోపు మనం ఒక మిక్సీ జార్ని తీసుకుని sweet కోసం స్టఫింగ్ని అయితే తయారు చేసుకుందాము. ముందుగా నేను ఒక ఐదు ఎండు ఖర్జూర ముక్కలను వేసుకున్నాను. అలాగే ఒక పది వరకు కిస్మిస్, అలాగే ఒక పది వరకు జీడిపప్పు పలుకులు, మీ దగ్గర ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. అలాగే కొంచెం పిస్తా, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకున్నాను. ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానీ యూస్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ఖర్జూరం అలాగే కిస్మిస్ కూడా కొంచెం స్వీట్గానే ఉంటాయి కాబట్టి ఎక్కువ బెల్లం అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఫోర్క్తో కానీ చాకుతో కానీ మీరు గుచ్చి చూసుకుంటే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దానికి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సుమారుగా నేను నూట యాభై గ్రాముల వరకు గుమ్మడికాయ ముక్కలను తీసుకున్నాను. దానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే సరిపోతుంది. ఎందుకంటే గుమ్మడికాయ కూడా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మ్యాష్ చేసుకోవాలి. మన ఆవిరికి ఉడికించుకున్నా సరే చూసారా ఎంత వాటర్ అయితే వచ్చిందో. గుమ్మడికాయ ముక్కలు నీళ్ళల్లో ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బియ్య పిండిని వేసుకున్నాను. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉండేట్టుగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్ అయితే కనుక మనం మరి కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా లడ్డు చుట్టే విధంగా వచ్చేట్టుగా, చేతికి అంటుకోకుండా ఉండేట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా సుమారుగా నాకైతే ఒక వంద గ్రాముల వరకు బియ్య పిండి పట్టింది. చూడండి, ఇలా మనకు చేతికి అంటుకోకుండా పిండి అనేది ఇలా ఉండకట్టడానికి రావాలి. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈ sweet ని మనం పూర్తిగా ఆవిరి మీదే కుక్ చేసుకుంటాము కాబట్టి ముందుగా మనం ఉపయోగించుకునే ఇడ్లీ పాత్రలో ఇంకొంచెం వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ని బాయిల్ చేసుకుందాము. ఇంతలో మనం ముందుగా కలిపి పెట్టుకునే ఈ పిండిని అలాగే మనం మిక్సీ పట్టుకున్న ఈ స్టఫింగ్ని ఉపయోగించి మనం స్వీట్స్ అయితే తయారు చేద్దాము. ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. ఈ విధంగా పిండిని రౌండ్గా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఫ్లాట్గా చేసుకుని మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని మధ్యలో పెట్టుకొని జాగ్రత్తగా బయటకి స్టఫింగ్ రాకుండా నిదానంగా ఈ విధంగా అన్ని వైపులా కవర్ చేసుకోవాలి. మనం లోపల స్టఫింగ్ని మరీ ఫైన్ పేస్ట్ లాగా చేయలేదు, కొంచెం పలుకుగా ఉంచుకున్నాము. తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పంటికి తగిలి బాగుంటాయని. అందువల్ల మనం ఈ లడ్డూలాగా చుట్టుకునే ముందు జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఎందుకంటే ఈ పలుకుగా ఉండటం వల్ల బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా అన్ని వైపులా కవర్ చేసుకుని స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ చక్కగా అన్నిటిని రౌండ్గా లడ్డూలాగా చుట్టుకోవాలి. ఒక చేతితో కుదరకపోతే ఇలా రెండు చేతుల మధ్య పెట్టుకుని చక్కగా బాల్ లాగా రౌండ్గా చేసుకుందాము. అచ్చం మనం బొబ్బట్టుకి ఏ విధంగా అయితే స్టఫింగ్ పెట్టుకుంటామో అదేవిధంగా వీటిలన్నిటిని కూడా స్టఫింగ్ పెట్టుకుని చక్కగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అసలైన సీక్రెట్ అనమాట. ఈ రెసిపీ మీకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకుని ఒక టూత్ పిక్ సహాయంతో ఇలా గుమ్మడి పండు మాదిరిగా మనం దాని మీద ఇలా చక్కగా ప్రెస్ చేసుకుందాము. ఈ విధంగా మనం ఈ ఈ టూత్ పిక్ సహాయంతో చక్కగా దీని లైన్స్ పెట్టుకుంటే అచ్చం గుమ్మడి పండు లాగానే ఉంటుంది కదా. ఒక పెద్ద గుమ్మడి పండును ఉపయోగించి చిన్న చిన్న గుమ్మడి పండుల్ని తయారు చేసుకుందాం అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి కూడా, తినడానికి కూడా. ఇప్పుడు అన్ని గుమ్మడి పండ్లు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మన స్టెమ్ కోసం నేను కరివేపాకు స్టెమ్ను ఉపయోగించి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని దీన్ని సెట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అన్ని గుమ్మడి పండ్లు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఫైనల్గా దీన్ని కొంచెం నెయ్యిని తీసుకుని ఇలా బ్రష్ సహాయంతో పైన ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇవి స్టీమ్లో కుక్ అయిన తర్వాత చక్కగా షైనింగ్తో చాలా అందంగా కనిపిస్తాయి. ఇందాక మనం ఏ విధంగా అయితే గుమ్మడికాయ ముక్కల్ని స్టీమ్ మీద కుక్ చేసుకున్నామో అదేవిధంగా ఈ చిన్న గుమ్మడికాయలన్నింటిని కూడా చక్కగా వేసుకుని మనం పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఈ ఆవిరి మీదే ఉడికించుకోవాలి. ఈ గుమ్మడికాయ అయితే రెండు రకాల స్వీట్లు చేస్తానని చెప్పాను కదా. ఫస్ట్ది స్టఫ్డ్ గుమ్మడికాయ, అది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రెండోది అయితే మనం మిగిలిన పిండితో ఉండ్రాళ్ళు అయితే చేయబోతున్నాము. మనం వినాయక చవితికి ఏ విధంగా అయితే ఉండ్రాళ్ళు చేస్తామో సేమ్ అలాగే ఇది గుమ్మడికాయ ఉండ్రాళ్ళు అనమాట. ఈ విధంగా సింపుల్గా గుమ్మడికాయతో ఉండ్రాళ్ళు కూడా చేసుకోవచ్చు.
కొంచెం ఇంట్రెస్టింగ్గా వెరైటీగా ఉండాలంటే స్టఫ్డ్ గుమ్మడికాయ చేసుకోండి, లేదా సింపుల్గా ఎలా చేసుకోవాలంటే గుమ్మడికాయతో ఉండ్రాలు చేసుకోండి. ఏదైనా సరే హెల్త్కి మంచిదే, ఎందుకంటే మనం దీనిలో ఒక్క చుక్క కూడా నూనె ఉపయోగించట్లేదు. ఇప్పుడు నేను ఈ ఉండ్రాలను కూడా ఈ స్టఫ్డ్ గుమ్మడికాయలు పక్కనే వేసేస్తున్నాను. ఇప్పుడే పెట్టాను కాబట్టి వాటితో పాటు ఇవి కూడా కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు స్పేస్ ఉంది కదా, చుట్టూతా కూడా వీటిని అడ్జస్ట్ చేసేసుకుని ఒకేసారి అన్నిటిని కూడా ఈ ఆవిరి మీద ఉడికించేసుకుందాము. సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక ఫోర్క్ సహాయంతో మీరు గుచ్చి చూస్తే మీకు పిండి అంటుకోకుండా ఉంటే అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత హెల్దీ స్నాక్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. డౌట్ ఉంటే కనుక ఫోర్కుని గుచ్చి చూసుకుంటే పిండి ఏమి అంటుకోకపోతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి ఈ స్టఫ్డ్ గుమ్మడికాయలు ఎంత ముద్దుగా ఉన్నాయో, అచ్చం ఒరిజినల్ గుమ్మడికాయలు లాగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఉండ్రాలను కూడా తీసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో షైనింగ్తో. మన నెయ్యిని పైన అప్లై చేసుకోవడం వల్ల ఇంత మంచి టెక్చర్ కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఒకసారి కట్ చేసి చూస్తే అచ్చం గుమ్మడికాయ లాగా లేదు, అంత బాగుంది కదా. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం